జగదభిరాముడు శ్రీరామచంద్రుడు సీతాదేవిని పరిణయమాడే మహాక్రతువుకు సమయం ఆసన్నమైంది. విశ్వజగతి కనులారా వీక్షించేందుకు దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాచల దివ్యక్షేత్రం సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. ఈ నెల పదిహేడున శ్రీరామనవమి పర్వదినాన సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. సీతారాముల కళ్యాణంలో అత్యంత విశిష్టమైన తలంబ్రాలపై ప్రత్యేక కథనం. భద్రాద్రి రాములోరి కళ్యాణం అంటేనే గుర్తుకు వచ్చేది తలంబ్రాలు. కళ్యాణానికి ముందే గత నెల ఇరవై ఐదున వైష్ణవ సాంప్రదాయం ప్రకారం పసుపు కొమ్ములు దంచి రామయ్యని పెళ్లికొడుకుని చేశారు. అనంతరం బియ్యం, పసుపు, కుంకుమ, పన్నీరు, నెయ్యి, బుక్కా కలిపి భక్తుల నడుమ ఆలయ అర్చకులు కళ్యాణ తలంబ్రాలు కలిపారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివచ్చి ఈ వేడుకలో పాల్గొన్నారు. భక్తజన సందోహం, శ్రీరామస్మరణతో ఆలయ పరిసరాలు మార్మోగాయి. తిరుమల తిరుపతి సేవా కుటుంబం ఆధ్వర్యంలో భద్రాద్రి రామయ్యకు సేవా కుటుంబ సభ్యులు కోటి గోటి తలంబ్రాలను సమర్పించారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర దేశాలకు కూడా వడ్లను పంపించి శ్రీరామనామ జపంతో వడ్లను వలిసి గోటి కోటి తలంబ్రాలను తయారు చేసి భద్రాద్రి రామయ్యకు సమర్పించారు. ఇలా సేకరించిన ఈ తలంబ్రాలను టీఎస్ఆర్టీసీ లాజిస్టిక్ కార్గో ద్వారా ఇంటింటికి అందజేసేందుకు ఏర్పాట్లు చేసింది. ఎంతో పవిత్రంగా, అదే స్థాయిలో అమూల్యంగా భావించే కళ్యాణ తలంబ్రాలను కార్గో ద్వారా భక్తులకు అందించనున్నారు. ఇందుకు సంబంధించి దేవస్థానం నుండి రెండున్నర లక్షల కళ్యాణ తలంబ్రాల ప్యాకెట్లను ఆర్టీసీ కోరింది. మొత్తంగా భక్తులకు అందించేందుకు దేవస్థానం ఐదు లక్షల ప్యాకెట్లు సిద్ధం చేసింది. ఇప్పటికే ముత్యాల తలంబ్రాలు ప్యాకెట్లు సిద్ధమవుతున్నాయి. వీటికి అనుగుణంగా ఆర్టీసీ భద్రాద్రి జిల్లాలోని ప్రధాన బస్ స్టేషన్లలో ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసింది.
సీతారాముల వారి కళ్యాణం తలంబ్రాలు ఇంటింటికి మనము పంపించడం కోసమని ఒక కొత్తగా ఒకటి ప్రోగ్రాం ఒకటి చేపట్టడం జరిగిందండి. గత సంవత్సరం చేసినట్టుగానే ఈ సంవత్సరం కూడా ఇంటింటికి రాముల వారి తలంబ్రాలు అనే ఉద్దేశంతో అంద చే చేయడం జరిగింది. ఇది మనము రెండు రకాలుగా బుక్ చేసుకోవచ్చండి. డైరెక్ట్గా ఒక టికెట్ ఉంటుంది. మన ఎవరైతే మన కార్గో ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారో, డిపో వారీగా కార్గో ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారండి, వాళ్ళని కాంటాక్ట్ చేసి డైరెక్ట్గా టికెట్లు కొనుక్కోవచ్చు. లేదా T S R T C logistics dot in అనే వెబ్సైట్కి వెళ్తే అందులో వేరే ఒక త సీతారాముల తలంబ్రాలని సెపరేట్గా ఆప్షన్ ఉందండి. ఆప్షన్ క్లిక్ చేస్తే మనమే డైరెక్ట్గా బుక్ చేసుకుని అందులో ఒకటి నుంచి ఇంచుమించు వంద వరకు బుక్ చేసుకోవచ్చండి. ఒకటి.
భక్తులకు అందించేందుకు ఐదు లక్షల తలంబ్రాల ప్యాకెట్లు సిద్ధం చేస్తున్నట్లు ఆలయ కార్యనిర్వాహక అధికారి రమాదేవి తెలిపారు. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి సైతం అందించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశామన్నారు.
శ్రీరామనవమి వచ్చేసి మనకు సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణాన్ని అంకురార్పణ అనుకోండి, ఉగాది రోజున మనం అంకురార్పణ చేసుకొని మనం ఆ రోజు నుంచి మనం ఆ రోజు తెలుసు ఉగాది రోజున ప్రత్యేక ఆహ్వానితులు ఎవరైనా ఉన్నట్టయితే వారికి కూడా ఆహ్వానం అందించి తర్వాత ఇక్కడ ఉగాది రోజు నుంచి ప్రారంభించుకుంటున్నాము. అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అనగానే గుర్తొచ్చేది తలంబ్రాలు. ఆ తలంబ్రాలు వచ్చేసి మనకు ప్రతి సంవత్సరం కూడా మనం పెద్ద ఎత్తున భక్తులకు అందజేస్తున్నాము. ఆ తలంబ్రాలను చాలా ప్రముఖంగా తీసుకొని చాలామంది భక్తులు వారి వారి శుభకార్యాల్లో కూడా వినియోగించుకుంటారు. కాబట్టి పెద్ద ఎత్తున మనం సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అవగానే మనము ఇక్కడ దాదాపుగా అరవై కౌంటర్స్లో మనము కళ్యాణ తలంబ్రాలను కూడా మనం అందజేస్తున్నాము.
అత్యంత అమూల్యంగా భావించే తలంబ్రాలను భక్తులకు చేర్చేందుకు ఆలయ అధికారులు ఏర్పాట్లు చేయడంపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Bureau report, Doordarshan news.